Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? రేపైతే ఎనిమిదో తారీఖు అండి. రేపైతే మనకి పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటారు. రేపు ఒక్కరోజు ఒక దీపం అనేది పెడితే ఎంత అనారోగ్య సమస్యలతో ఉన్నా సరే చాలా మంచిదండి. అనారోగ్య సమస్యలు జీవితకాలం అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రేపైతే ఈ ఒక్క దీపము మూడు విధాలుగా చేస్తే చాలా మంచిదండి. దీపం మూడు పనులు అయితే చేస్తే చాలా మంచిది. దానికైతే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. ఇదైతే మనకి ఏంటంటే పుష్యమాసంలో వచ్చే అమావాస్య అండి. ఈ అమావాస్య అయితే చొల్లంగి అమావాస్య అంటారు. ఈ అమావాస్య అయితే మనము ఫస్ట్ మనమైతే ఈ అమావాస్య రోజు మనకి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఇలా చేస్తే చాలా మంచిదండి. ఏంటంటే ఫస్ట్గా వచ్చేసి మనం ఏంటంటే ఒక గిన్నెలో నీళ్ళు అనేది తీసుకొని ఆ నీళ్ళు ఏమొచ్చి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలండి. పసుపు కుంకుమ గంధము వేసుకొని అలాగే పువ్వులను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే అందులోని బెల్లం ఉంటుంది కదండి, బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది మనకి బావిలాగా ఊహించుకొని ఆ నీరు చుట్టూరు మనం ఎంతమంది ఉంటే అన్ని బెల్లం ముక్కలు అనేది వేసుకొని మనం ఆ నీళ్ళు చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. ఏంటంటే మనము ఎంతమంది ఉంటే అంతమంది బెల్లం అనేది వేసుకొని ఆ నీరే మనకి బావి అనుకొని ఆ నీరు చుట్టూరు మనం తిరిగి ప్రదక్షిణాలు చేసుకొని దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదైతే చొల్లంగి అమావాస్య రోజు ఈ ఇలా గాని చేస్తే చాలా మంచిది. ఏంటంటే ఆ నీరు అక్కడ మా అక్కడ ఉండే ఏంటంటే అసలు అమావాస్య అంటే తమిళనాడులో చేస్తారండి. తమిళనాడులో మనం అమా అమావాస్య అంటే మామూలుగా చేస్తాము, కానీ తమిళనాడులో ఏంటంటే పూజలు చేస్తారు. అక్కడ చెన్నై దగ్గరలోని తిరువల్ల ఊరిలోనైతే అక్కడ అక్కడ ఏంటంటే వీర రాఘవ స్వామి అండి. ఆ స్వామి అయితే మనకి అనారోగ్య సమస్యలు ఉన్నా ఏదున్నా అక్కడికి వెళ్తే చాలా మంచిదండి. అయితే ఫస్ట్ మనము నీటిని బావిలా చేసుకొని అవి ప్రదర్శనలు చేసుకొని ఆ బెల్లం ముక్క వేసి ప్రదర్శనలు చేస్తాం కదా, తర్వాత ఆ నీరుని ఏ చెట్టు మొదట్లోన వేసేయాలండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం ఇంకో దీపం అండి. రేపే అమావాస్య, చొల్లంగి అమావాస్య, అలాగే మౌని అమావాస్య అని కూడా అంటారు. రేపు ఏంటంటే ఇలాగ చేస్తే మనం మూడు పరిహ పరిహారాలు అనేది చేస్తే చాలా మంచిదండి. అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఫస్ట్గా మిక్సీ జార్లో నేనైతే ప షుగర్ అనేది వేసుకున్నాను.
పంచదారని వేసుకున్నానండి. అందులో రెండు యాలక్కాయలు కూడా వేసుకోవాలి స్మెల్ కోసము. ఇంకా ఇక్కడ వచ్చేసి వరిపిండి అండి. వరిపిండిని కూడా తీసుకోవాలి. ఈ దీపం ఏంటంటే పిండి ప్రమిదలు చేసి దీపం పెట్టకూడదు, పిండినే దీపంగా పెట్టాలండి. అయితే ముందు మనము కొంచెం వరిపిండి అనేది కావాలంటే తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, లేదా పొడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. అందులోని మనం పంచదార యాలకుల్ని మిక్సీ చేసాం కదా, ఆ పౌడర్ని, అలాగే ఏంటంటే మనము రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, బియ్యం పిండి అలాగే పంచదార పౌడర్ని కూడా వేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం దీపం అనేది పెట్టుకోవాలి. ఇది ప్రమిదలోనైతే ప్రమిదిగా చేసి పెట్టకూడదండి. ఇలాగ పొడి పిండి దీపం అనేది పెడితే చాలా మంచిదండి. రేపైతే ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ చేస్తే చాలా మంచిదండి. ఏంటంటే తమిళనాడులోని వీరరాఘవ స్వామి అండి, ఆ స్వామికి అయితే ఇలా చేస్తారు. ఇలా దీపం అనేది పెడితే చాలా మంచిదండి. ఇక్కడ వచ్చేసి మనము వేసుకున్నాం కదా, ఇక్కడ వరిపిండి అలాగే పంచదార పౌడర్ని కూడా వేసుకున్నాం కదా. వేసుకొని మధ్యలో ఖాళీలాగా చేసుకోవాలండి. చేసుకొని అక్కడ దీపం అనేది పెట్టుకోవాలి. రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మనకి ఎక్కడైతే అనారోగ్య సమస్యలు తగ్గటం లేదు అని అనుకుంటే ఇలా దీపం అనేది పెట్టుకోవాలండి. ఇంకా ఇంకా మూడోది ఏంటంటే మన దగ్గర కడియం ఉంటుంది కదా, వెండి కానీ రాగి కానీ కడియం అనేది వేసుకొని అక్కడికి ఆ గుడికి వస్తామని దేవుడి దగ్గర మొక్కుకొని ఈ దీపం పెట్టి వస్తామని అనుకుంటే ఎప్పుడు మీకు దీర్ఘకాలిక సమస్యలు అనారోగ్య సమస్యలు తగ్గుతాయో అప్పుడు వెళ్ళి ఆ మొక్క అనేది తీర్చుకోవచ్చండి. అదైతే మూడోది. ఈ మూడు చేస్తే రేపైతే చాలా మంచిదండి. మనం నీటిలా ఉన్నదైతే ఎవరైనా చేయొచ్చు. ఆ నీటి చుట్టూరు మూడు ప్రదక్షిణాలు చేసి ఆ బెల్లం ముక్క వేసి మూడు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే పిండి దీపం అండి, వరిపిండి అలాగే ఏంటంటే యాలకులు ఉన్నాయి కదా, యాలకులు పంచదార కలిపి వేసిన అలాగే బియ్యం పిండిని కూడా వేసుకొని మనకు పువ్వొత్తులు ఉంటాయి కదా, ఆ పువ్వొత్తులు అనేది దీపంగా వెలిగించుకోవాలండి. వెలిగించుకొని దేవుడి దగ్గర వెలిగించుకోవాలి. రేపైతే చాలా మంచిదండి. ఇవి చేస్తే అయితే మనము వెళ్ళలేకపోయినా ఇలాగ రేపు కానీ ఇలా దీపం పెట్టుకొని ఆ నీటి చుట్టూరు మూడు సార్లు తిరిగితే చాలండి, చాలా మంచిది. మీకు ఏం అనారోగ్య సమస్యలు ఉన్నా ఇలా అనుకొని రేపు అయితే దీపం ఇలా వెలిగించుకోండి. అలాగే నీటిని కూడా బావిలాగా అనుకొని నీటి చుట్టూరు కూడా రేపు మూడు ప్రదర్శనలు అయితే చెయ్యండి. ఏంటంటే వీరరాఘవ స్వామి అండి. ఈ స్వామి అయితే చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడిన వాళ్ళందరూ తిరువల్లూరు వెళ్తారంటండి. ఈ ఊరైతే చెన్నై దగ్గర ఉంది. అందరూ వెళ్ళి ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి మొక్కైతే తీర్చుకుంటారండి. కడియంగాని వేసుకుంటే కంపల్సరిగా వెళ్ళాలండి. ఈ రెండు అయితే రేపు చేస్తే చాలా మంచిది. ఇంకా ఇప్పుడు పువ్వొత్తులు అనేది వేసాం కదా, ఆ ప్లేట్కి పసుపు కుంకుమ గంధము అనేది అలంకరించుకొని మనం దీపం అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దీపం అయితే రేపు ఉదయమైనా పెట్టుకోవచ్చు, సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చండి. అనారోగ్య సమస్యలతో ఉన్నవారు పెట్టుకుంటే మంచిది. ఇంకా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పెట్టుకున్నా చాలా మంచిదండి. ఇలాగానైతే మనం ఈ దీపం పెట్టుకోవడానికైతే ఇత్తడి ప్లేట్ అయినా పర్వాలేదు, రాగి ప్లేట్ అయినా పర్వాలేదు, లేదా వెండి ప్లేట్ అయినా పర్వాలేదండి. పెట్టుకొని ఇలా పిండిని అనేది వేసుకొని మనం పువ్వొత్తిని అనేది వేసుకొని ఇక్కడ చూసారు కదా దీపం అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం అయితే దేవుడి దగ్గర వెలిగించుకొని, ఇంకా మనకి ఆ వీర రాఘవ స్వామి ఫోటో అయితే మన ఇంటి దగ్గర ఉండదు కదా, అలాంటప్పుడు మనము విష్ణుమూర్తి కానీ లేదా వెంకటేశ్వర స్వామి ముందు కానీ ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదైతే రేపు అందరికీ ఈ వీడియో రేపైతే ఈ దీపం అయితే పెట్టుకుంటే చాలా మంచిది, అందరికీ అయితే ఉపయోగపడుతుందని నేనైతే ఈరోజు ఈ వీడియో అనేది షేర్ చేశానండి. ఈ వీడియో నచ్చితే మటుగా మీరు షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదండి. లైక్ అయితే చెయ్యండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇలాగే ఈ దీపం అనేది మనం దేవుడి దగ్గర ఇలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇక్కడైతే చూసారు కదా, ఎలా వెలిగించుకుంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు వెలిగించుకొని పువ్వులు అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ప్రసాదం నైవేద్యంగా మీకు ఏది తోస్తే అది పళ్ళో పాలో ఏవో ఒకటి పెట్టుకోవచ్చండి. పెట్టుకొని రేపైతే ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం పెట్టుకొని అలాగా మ నీళ్ళు వేసుకొని తెప్పాల్లో కొంచెం నీళ్ళు అనేది వేసుకొని బావిలా కనుక్కొని చుట్టూరు ప్రదర్శనలు చేసి బెల్లం ముక్క వేసి ప్రదర్శనలు చేస్తే చాలా మంచిదండి. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.